ఎన్ని గంటలకు వచ్చినారు పొద్దున? 7 గంటలకు వచ్చి మధ్యాహ్నం పోయేదేనా? ఫ్రెండ్స్, డైలీ మార్నింగ్ 7 గంటలకు వస్తారంట, మధ్యాహ్నం 12 గంటలకు పోతారంట. 10 కేజీల దాకా చేపలు తీసుకుపోతారంట ఫ్రెండ్స్. ప్రెజెంట్ ఇప్పుడైతే కొన్ని పట్టినారు, షాంపులు మీకు చూపిస్తాను. అయ్యో, అటు జారిపోయా. అదే ఫ్రెండ్స్, ఫ్రెష్ చేప చూడండి, ఇంకా బతికే ఉంది. ప్రజెంట్ అయితే చిన్న చిన్న చేపలు పడినాయి, 5-6 కేజీల దాకా పడతాయంట చేపలు. అన్ని దీంట్లోకి వేసినారు. అదిగో బతికే ఉంది చూడండి, కొట్టుమిట్టాడుతుంది. అన్ని దీంట్లోకి వేస్తున్నారు చేపలన్నీ పట్టినటువన్నీ.